అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati channel, నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు లక్ష్మీకుమారి గారు మలకాజిగిరి వారింటికి వెళ్ళడం జరిగింది. వారు తమ కొడుకు కోడలతో ఉంటున్నారు. కాకపోతే వారు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆర్థిక స్తోమత లేనివారు సహాయాన్ని అర్థిస్తున్నారు. సో మేము సహాయాన్ని, మాకు తోచిన సహాయాన్ని అందించడం కోసం అని చెప్పి వారింటికి వెళ్ళడం జరిగింది. డబ్బును కూడా వారికి అందజేయడం జరిగింది. తీసుకెళ్ళిన పదార్థాలను కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే వారు చూసే పిల్లలు లేరు, చూడడానికి వాళ్ళకి పిల్లలు ఎవరు లేరు. అయితే ఒక అబ్బాయి శేషుకుమార్ అని అతనే వీళ్ళకి సేవ చేసుకుంటూ ఉన్నాడు. సో మేము ఈ వీడియో ద్వారా ఏమిటంటే, ఈ వీడియోని చూసి ఇంకా చాలామంది వారికి ఆర్థిక సహాయాన్ని అందించడానికి రావాలి అని కోరుకుంటున్నాము. తప్పక అందజేస్తారని ఆశిస్తున్నాము. డిస్క్రిప్షన్లో వారి ఇంటి అడ్రస్ని పెడతాను. వెళ్ళేవారైతే వాళ్ళ ఇంటికి ఆ అడ్రస్ ప్రకారం వెళ్ళి సహాయాన్ని అందించాలి అని కోరుకుంటున్నాం. నా పేరు విశాలక్ష్మి శిష్టా, ఆవిడ పేరు శోభారాణి గారు.
నా పేరు డాక్టర్ శోభారాణి.
హ్మ్.
మేము ఏంటంటే మొన్న వాట్సాప్లో మీది చూడడం జరిగింది. అంటే మా కజిన్స్ గ్రూప్లో పెట్టారు.
ఆ!
సో అప్పుడు స్పందించి మీకు అబ్బాయికి ఫోన్ చేశాను అన్నమాట.
ఆ!
మా రావచ్చా అంటే రావచ్చు అని అన్నారు. అంటే ఒకసారి చూద్దామని అని చెప్పి అనిపించింది.
వచ్చారు.
పెద్దవాళ్ళు మీరు మీ పరిస్థితి తెలియజేశారు. అందుకని మేము ఏంటంటే మేము గాంధీ హాస్పిటల్ దగ్గర ఉంటామండి. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర ఉంటాము. అక్కడ సరస్వతి జ్ఞాన సరస్వతి ఆలయం ఉంది కదా,
సరస్వతి అమ్మవారి టెంపుల్.
అవునండి.
ఆ ఆలయంలో మేము నిత్యం పారాయణం చేస్తూ ఉంటాం అన్నమాట. రోజు అక్కడ గుడికి దానికి వెళ్ళి అమ్మవారి సేవ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
సో అది చూసిన తర్వాత అమ్మవారి తరఫు నుంచి ఏదైనా అంటే మేము గ్రూపు లలితా పారాయణ సమితి అని గ్రూపు, మేము ప్రతి నెల కూడా కొంత అమౌంట్ అని చెప్పేసి మేము కలెక్ట్ చేసుకుని పూజలకి దానికి వాడుతూ ఉంటాం అనమాట. అంటే అక్కడ అమ్మవారి పూజలకి దానికి అన్నిటి సత్కార్యాలకి వాడుతూ ఉంటాము.
అది. అది.
సో అమ్మవారి ప్రేరేపించడం వల్ల ఆ అమ్మవారి సంకల్పంతో మేము అమ్మవారి తరఫు నుంచి ఏదో మా తోచింది ఇద్దాము అని చెప్పేసి సాయం చేద్దామని చెప్పి
మాతో అమ్మవారు పంపించారనమాట. మీరు వెళ్ళి అది.
మా అమ్మవారే పంపించింది మమ్మల్ని. అంతే.
అంతే.
వారు పూజారిగా చేశారు గుళ్ళో అని చెప్పి. ఏ గుళ్ళో చేశారమ్మా?
అంటున్నారు కాబట్టి
చిన్నప్పటి ఇక్కడ పోచమ్మ మైసమ్మ గుడి.
హ్మ్.
అందులోనే 30 సంవత్సరాలు చేశారు.
పోచమ్మ మైసమ్మ గుడి.
చిన్నప్పటి నుంచి పూజారి.
ఆ!
ఆ అమ్మవారే మరి
పంపించారు.
ఆ!
పంపించిందేమోనండి.
అది.
అవునండి.
అందుకని చెప్పి ఏదో ఉడతా భక్తిగా మాకు తోచింది ఇవ్వాలి అని చెప్పేసి వచ్చాము.
చాలా thanks తల్లి. మీరు రావడం ఇంకా
అదేదో thanks మాకు కాదమ్మా, అమ్మకి.
మాకు కాదు, అమ్మవారికి.
అమ్మవారే
మేము కూడా అమ్మకే
అమ్మవారే చేయండి.
అనుకోవాలి.
చెప్పుకోవాలి.
అది అది.
మేము కూడా అమ్మవారికే చెప్పుకోవాలండి.
అమ్మవారు.
ఈ విధంగా ప్రేరణ కల్పించే సంకల్పంతో ఆవిడ ఇక్కడికి పంపించింది.
ఆమె అమ్మవారు రాలేకపోతున్నారు, మాకు పనిముట్టుగా లాగా మమ్మల్ని పంపించారు మీరు ఇక్కడికి.
అంతే. అంతే అండి. అంతే అండి. ఇంకా అసలు మా గ్రూప్ వాళ్ళకి కూడా వస్తామని అన్నారు.
ఆ!
కాకపోతే ఇవాళ సెలవు రోజు కదా, హాలిడే కదా, కొంచెం
ఈరోజు హాలిడే కదా.
అవునవును.
ఇళ్లల్లో అందరూ ఉంటారు.
అవును.
అందుకని చెప్పి వాళ్ళు రాలేకపోయారు. మమ్మల్ని పంపించారనమాట. అది మమ్మల్ని వెళ్ళి రమ్మని చెప్పారు.
మెయిన్ వాళ్ళని పెట్టుకో.
అదండి. అంటే ఇప్పుడు నాకు కూడా ఛానల్ ఉందండి, Vaagdevi Saraswati ఛానల్.
హ్మ్.
మా సరస్వతమ్మ పేరు మీదే నేను మొదలు పెట్టాను ఛానల్.
హ్మ్. అచ్చచ్చ!
ఆ ఛానల్లో కూడా ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం వల్ల మేమే కాకుండా చూసిన వాళ్ళు కూడా
హ్మ్.
చూసిన.
వచ్చి సహాయం చేస్తారు, చెయ్యాలి అన్న సంకల్పంతోనే ఈ విధంగా ఈ వీడియో తీయడం జరుగుతుంది. దీన్ని చూస్తున్నారు కదండి అందరూ. ఇక్కడ మల్కాజిగిరి లక్ష్మీకుమారి గారి ఇంటికి వచ్చాము. ఇక్కడ పరిస్థితి చూసి మేము వచ్చాము. ఈ వీడియో చూసి మరికొందరు సహాయం చేయడానికి వస్తారు అని చెప్పేసి మేము కోరుతూ ఉన్నామండి. అదండి. తర్వాత బ్రాహ్మణ సమాఖ్య.
ఇది మేము బ్రాహ్మణ సమాఖ్య ఉంది ఒకటి, గిరిప్రసాద్ శర్మ గారు.
ఆ! ఆ!
ఆ గ్రూప్లో మేము పడితే మీకు ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పంపిస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్ పంపిస్తారు, ఈవినింగ్ మళ్ళీ డిన్నర్ కూడా పంపిస్తారు. మళ్ళీ ఆ గ్రూప్లో మీరు అనుమతిస్తే నేను గ్రూప్లో పెడతాను. వద్దా?
వద్దా అండి?
అలా వద్దు.
అలా వద్దా అండి?
ఈమె తక్కువ అమ్మ.
సరే అండి.
సరే సరే, Okay okay.
సరే.
3 ఏళ్ల నుంచి మంచంలో ఉన్నారు. ఒక ఇల్లు ఎక్కువ. ఆ! ఆహారం అనేది
ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఈమె జబ్బు మనిషి. నేను అక్కడ 80 10 ఏళ్ళు. అంత అన్నం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి
అంటే మీ పర్మిషన్ తీసుకుని మీ
మీ పర్మిషన్ తీసుకొని అది.
నైవేద్యం పెట్టుకుని మా ఆయన ఏదైనా లలిత అమ్మవారు ఇంత లోపల పెట్టి ఇక్కడ నైవేద్యం పెట్టుకుని అంతే అమ్మా.
అనుమతితో బ్రాహ్మణ సమాఖ్యకి వాళ్ళకి ఏదన్నా చేస్తే వాళ్ళు సహాయపడతారు కదా అన్న ఉద్దేశంతోనండి. సరే మీరు సరే. అదే అదే అమ్మా.
ఆ పిల్లాడు కూడా అక్కడ జన్మ.
లేదంటే మీరు అనుమతిస్తే గ్రూప్లో పెట్టమంటే వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారు.
ధన సహాయం అలా.
ఏదైనా సహాయం చేస్తారు వాళ్ళు.
ధన సహాయం.
ధన సహాయం. అచ్చా, ధన సహాయం చేస్తే సరిపోతుంది.
ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి
సరిపోతుంది. ఓకే.
అదే.
ఆ పిల్లాడికి
అవునమ్మా, అవును
అవును.
మీకు తెలుసు కదా, ఇల్లు అద్దె.
అవును, చేస్తున్నాడమ్మా. పాప ఆ అబ్బాయి కూడా చెప్పాడు మొన్న, అదే తనే సాయం చేస్తున్నాడు,
మీరు కూడా మందులు లేవంటున్నారు కదా, మందులు
ఇల్లు కూడా అద్దె.
ఇక్కడికి వచ్చి రోజు 5:30కి వెళ్తానమ్మా అన్నాడు.
మీ వీడియోలో చూసి అది మాకు బాధ కల్పించేది. మీ వీడియో చూసి బాధ కలిగించేవంటే అంటే 2 పూటలు వేసుకునే గోళీ ఒక పూట వేసుకుంటున్నా అన్నారు కదా, అది మాకు బాధ కలిగించేసింది.
అదే అదే మా గ్రూప్లో పెట్టామటండి.
అందుకే అట్లయినా కూడా మేము హెల్ప్ చేయగలుగుతాము అని అనుకోని.
అదండి, మా కజిన్స్ గ్రూప్లో పెట్టారు. అది మా పారాయణం గ్రూప్లో అందుట్లోనూ పెట్టి అందరి
లలిత చేస్తున్నారు తల్లి.
హ్మ్.
అందరి అని చెప్పి వాళ్ళందరి సహకారంతో వచ్చామనండి.
చాలానాడు నేను చేశా. కోతి లలిత అనంగానే పరిగెత్తేదాన్ని.
హ్మ్.
అమ్మవారే ఈరోజు మిమ్మల్ని పంపించింది.
ఆ!
అవునా?
అమ్మవారు పంపించిందండి. మా గ్రూప్ సభ్యులందరికీ కూడా నేను ఈ విధంగా ధన్యవాదాలు
ఆ శారదాదేవి గుడిలో కూడా
ధన్యవాదాలు
చెప్పుకుంటున్నాను.
చేశాను.
ఎందుకంటే మా గ్రూప్ సభ్యులందరినీ కూడా అడిగి వాళ్ళందరూ చాలా మంచి పని చేస్తున్నారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటే వచ్చామండి.
తెలియజేస్తున్నాము. అవును. అందరికీ కుదరలేదు కాబట్టి వాళ్ళ
అందరికీ ఈ విధంగా మా లలితా పారాయణ సమితి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వాళ్ళందరి సహకారంతోనే మేము ఇంకా ఇక్కడికి రావడం జరిగింది.
మీరందరూ మీరు వెళ్ళండి, మేము ఉంటాము మీ వెనక అని వాళ్ళు చెప్తేనే మేము ముందుకు వచ్చాము.
వచ్చాము. అదమ్మా.
ఎక్కడ లలిత జరిగినా వెళ్ళేదాన్నమ్మా.
హ్మ్.
అలా అక్కడికి కూడా వెళ్ళాను, శారదాపీఠంలో కూడా వెళ్ళాను.
బంద్ చేస్తాను. చాలు.
శ్రీరామ్.